Brought you by V-Guard.
Telugu Desam పార్టీకి ఎన్నికల కమిషన్ నోటీసులు జారీ చేసింది. నారా లోకేష్, టీడీపీ నేతలు తప్పుడు ప్రచారం చేస్తున్నారు అంటూ వైసీపీ ఫిర్యాదు చేసింది. వైసీపీ ఫిర్యాదుతో టీడీపీకి ఈసీ నోటీసులు ఇచ్చింది. నారా లోకేష్ సోషల్ మీడియా ద్వారా సీఎం జగన్ పై చేస్తున్న దుష్ప్రచారంపై ఫిర్యాదు చేసింది వైసీపీ. జగన్ ను కించపరుస్తూ లోకేష్ యూట్యూబ్ ఛానల్తో ఒక పాట రిలీజ్ చేశారు. అదే పాటని ఫోన్ కాల్స్ ద్వారా కూడా ప్రచారం చేస్తున్నారు. అయితే ఈ తప్పుడు ప్రచారం నిజమేనని ఈసీ కూడా నిర్ధారించింది. చర్యలు తీసుకోవడానికి నోటీసులు జారీ చేస్తున్నారు. అడిషనల్ సీఈఓ హరీంద్ర ప్రసాద్, సర్వీస్ ప్రొవైడర్లకు కూడా ఈసీ నోటీసులు ఇచ్చింది. వైసీపీ ఇచ్చిన ఫిర్యాదు, దానికి ఈసీ రియాక్షన్ కి సంబంధించి మరింత సమాచారాన్ని మా చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావు అందిస్తారు. ఎంపీ రావు, అసలు ఈ ఫిర్యాదులో ఏమని మెన్షన్ చేసి ఉంది? టీడీపీ ఏ రకంగా జగన్ పై దుష్ప్రచారం చేస్తున్నట్టుగా అందులో పేర్కొన్నారు?
అంటే గత కొంతకాలంగా తెలుగుదేశం పార్టీ సీఎం జగన్మోహన్ రెడ్డి మీద చేస్తున్నటువంటి అనుచిత వ్యాఖ్యల మీద ఎప్పటికప్పుడు ప్రతిరోజు కూడా ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదులు చేస్తూనే ఉంది. దాంట్లో భాగంగానే ఈ నెల పన్నెండవ తేదీన
Come, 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 my love, please don't say no, baby. Come, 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 my love.
V-Guard air coolers extra large cooling pads తో మంచి మంచి వాళ్లను కూడా చల్లబరుస్తుంది. V-Guard air coolers, long lasting cooling.
Y S R C P M L A Malladi Vishnu ఈసీకి ఒక ఫిర్యాదు చేశారు. రాతపూర్వకంగా ఇచ్చినటువంటి ఆ ఫిర్యాదులో ఒక పెన్ డ్రైవ్ను కూడా అటాచ్ చేసి టీడీపీ మీద కంప్లైంట్ చేశారు. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ యూట్యూబ్ ఛానల్లో ఒక పాటను సీఎం జగన్మోహన్ రెడ్డి మీద రూపొందించినటువంటి వ్యంగ్యంగా రూపొందించినటువంటి ఒక పాటను ఆయన తన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశారు. అంతేకాకుండా మొత్తం ఫోన్ల ద్వారా, వాయిస్ కాల్స్ ద్వారా కూడా ఈ పాటను ప్రజలందరికీ కూడా అందించే విధంగా కూడా ఫోన్ కాల్స్ ద్వారా కూడా ఈ దీన్ని పబ్లిష్ చేస్తున్నారు అంటూ కూడా దీని మీద చర్యలు తీసుకోవాలి. ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా సోషల్ మీడియా ఈసీఐ ఇచ్చినటువంటి నిబంధనలకు విరుద్ధంగా కూడా టీడీపీ చర్యలు తీసుకుంటుంది కాబట్టి ఈ విధంగా ముందుకెళ్తుంది కాబట్టి టీడీపీ మీద అలాగే నారా లోకేష్ మీద కూడా చర్యలు తీసుకోవాలంటూ కూడా మల్లాది విష్ణు ఈ నెల పన్నెండవ తేదీన కంప్లైంట్ ఇచ్చారు. దీని మీద ఆ పాట యొక్క ఆ పాటను కూడా పెన్ డ్రైవ్లో వేసి ఈసీకి ఇచ్చినటువంటి ఫిర్యాదు ద్వారా అందించారు. సో దీని మీద ఆ పెన్ డ్రైవ్లో వచ్చినటువంటి పాటను అంతా కూడా పరిశీలించిన తర్వాత ఇది ఎన్నికల కోడ్కు ఉల్లంఘన కిందగా వస్తుందని చెప్పి నిర్ధారించుకున్నటువంటి ఎలక్షన్ కమిషన్ అధికారులు దీని మీద చర్యలు తీసుకోవాలి, కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ఏవైతే నిబంధనలు ఉన్నాయో దాని ప్రకారమే చర్యలు తీసుకోవాలంటూ కూడా సిఐడి అడిషనల్ డీజీకి ఆదేశాలు జారీ చేశారు. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీకి కూడా నోటీసులు జారీ చేశారు. మరోవైపు సర్వీస్ ప్రొవైడర్స్, అన్ని సర్వీస్ ప్రొవైడర్స్ ద్వారా కూడా ఈ పాటను ప్రజల్లోకి వెళ్లే విధంగా కూడా ఏర్పాట్లు చేశారు కాబట్టి ఈ పాటను వెంటనే కూడా బ్లాక్ చేసే విధంగా కూడా సర్వీస్ ప్రొవైడర్స్ కూడా నోటీసులు జారీ చేశారు. దీని మీద నిబంధనల ప్రకారం చర్యలు తీసుకోవాలి, అలాగే ఈ పాటను వెంటనే కూడా నిలిపివేసే విధంగా కూడా చర్యలు తీసుకోవాలంటూ కూడా సిఐడి అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. రాష్ట్ర ఎన్నికల అడిషనల్ సీఈఓ హరేంద్ర ప్రసాద్ ఈ నోటీసులు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి. మొత్తం మీద అయితే గతంలో కూడా సీఎం జగన్మోహన్ మీద చంద్రబాబు నాయుడు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు సంబంధించి కూడా ఫిర్యాదు చేశారు. దాని మీద కూడా ఎన్నికల కమిషన్ వెంటనే స్పందించింది. చంద్రబాబుతో పాటుగా అచ్చెన్నాయుడు మరికొంతమంది నేతలకు నోటీసులు జారీ చేసి నలభై ఎనిమిది గంటల్లోగా దీని మీద వివరణ ఇవ్వాలని కోరినప్పటికీ కూడా వారు టీడీపీ నుంచి ఎలాంటి స్పందన కూడా ఉండలేదు. మరోవైపు వైసీపీకి జారీ చేసినటువంటి నోటీసుల విషయంలో మాత్రం వైసీపీ ఎప్పటికప్పుడు ఎన్నికల కమిషన్ అడిగిన విధంగానే వెంటనే రిప్లై కూడా ఇస్తుంది. కానీ తెలుగుదేశం పార్టీ నుంచి మాత్రం ఎలాంటి రియాక్షన్ కూడా ఉండడం లేదు. సో కానీ ఈసారి నేరుగా తెలుగుదేశం పార్టీకి కాకుండా సిఐడి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ పాట ఇది సోషల్ మీడియా కిందకు వస్తుంది, ఇది సైబర్ యాక్ట్ ప్రకారం ఎన్నికల కమిషన్
ఇది తీసుకుందాం.
ఇది ఇన్వర్టర్ ఏసీ. మీరు గ్యాంబ్లరా?
గ్యాంబ్లర్
జూదం ఆడతారు కదా.
నువ్వు జూదం ఆడతావా?
అరే అతను ఊరికే ఏదో అంటున్నాడు.
ఇంత ఖరీదైన ఏసీ కొని మీరు స్టెబిలైజర్ తీసుకోపోతే ఇది జూదం కాకపోతే మరేంటి?
కేవలం ఒకే ఒక ఫ్లక్చుయేషన్ మీ ఇన్వర్టర్ ఏసీ పార్ట్స్ ని డ్యామేజ్ చేయొచ్చు. దాన్ని వీగార్డ్ తో కాపాడుకోండి.
V-Guard, India's number one stabilizer.
Cyber act social మీడియాలో చేసేటటువంటి ప్రచారం మీద వెంటనే దుష్ప్రచారం చేస్తే కనుక వెంటనే చర్యలు తీసుకునే విధంగా కూడా కొన్ని గైడ్ లైన్స్ కూడా రూపొందించింది. కాబట్టి ఆ గైడ్ లైన్స్ ప్రకారం చర్యలు తీసుకోవాలంటూ కూడా సిఐడి అధికారులకు ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి మరి సిఐడి అధికారులు దీని మీద ఏ రకంగా ముందుకెళ్తారనేది కూడా చూడాలి. సర్వీస్ ప్రొవైడర్స్ కూడా దీని మీద నోటీసులు జారీ చేశారు కాబట్టి వెంటనే ఆ సర్వీస్ ప్రొవైడర్స్ ఈ పాట నిలిపివేయాలంటూ కూడా నోటీసులు జారీ చేశారు. కాబట్టి సో మరి సర్వీస్ ప్రొవైడర్స్ వెంటనే ఈ సాంగ్ నిలిపివేస్తారా, సిఐడి అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనేది కూడా చూడాలి. మరి దీని మీద టీడీపీ ఏమి రిప్లై ఇస్తుంది అనేది కూడా చూడాలి. మొత్తం మీద అయితే ఈ పాటను ఎన్నికల కమిషన్ ఈ రకంగా దుష్ప్రచారం చేయడాన్ని ఎన్నికల కమిషన్ కూడా సీరియస్గానే తీసుకున్నట్లుగా మనకు అర్థమవుతుంది.
Right, thank you M P Rao. So అది ప్రధానంగా వైసీపీ చేస్తున్న ఫిర్యాదు. టీడీపీ కావాలనే జగన్ పై దుష్ప్రచారం చేస్తోంది అన్నది వైసీపీ నేతలు ఈసీకి ఇచ్చిన ఫిర్యాదు. అయితే ఆ ప్రచారం కూడా యూట్యూబ్ ఛానల్ ద్వారా, లోకేష్ యూట్యూబ్ ఛానల్లో ఒక పాటని రిలీజ్ చేశారు. అందులో జగన్ పై పూర్తిగా తప్పుడు సమాచారంతో ఆ పాటను ప్రచారం చేస్తున్నారు అన్నది వైసీపీ చేస్తున్న ఫిర్యాదు. ఆ ఫిర్యాదు వాస్తవమేనంటూ ఈసీ కూడా నిర్ధారించింది. దీంతో టీడీపీకి నోటీసులు జారీ చేసింది.
Brought you by V-Guard.